శ్రీకృష్ణాయ నమః. శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం తిరుప్పావై పంతొమ్మిదవ పాసురాన్ని ఆలపించబోతున్నాం. శ్రీకృష్ణుని కృప పొందడానికి ఇప్పుడు మనం ఈ పాసురాన్ని శ్రద్ధతో భక్తితో ఆలపిద్దాం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக்கிடன்ற மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று తగవు ఏలో రెంబావాయ్ ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇక ఈ పాసురంలో ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుణ్ణి నప్పిన్నై పిరాటిని అంటే నీలాదేవిని మేల్కొల్పుతుంది. ఆండాళ్ళమ్మ ఇందులో భగవంతుని మహిమ మాత్రమే కాదండి, ఆయన యొక్క సౌలభ్య స్వభావాన్ని మన కళ్ళ ముందు నిలుపుతుంది. దీపాల వెలుగులతో మెరిసే రాజ్మహల్లో మృదువైన పత్తి పరుపులపై రాజసంగా శయనిస్తున్న కమలవక్షుడా శ్రీకృష్ణ, పుష్పమాలలతో అలంకరించిన నప్పిన్నయదేవి వక్షస్థలంపై తల ఆనించి విశ్రాంతి తీసుకుంటున్న నాయనా అని ఇంకా ఏమంటున్నారు ఈ గోపికలు? కరుణతో నిండిన మృదువైన కన్నులున్నవాడా, నీ పెదవులను కొంచెమైనా తెరచి మాతో పలకవా? ఎంత పిలిచినా నిద్ర లేవడంలో ఆలస్యం చేస్తావు, మమ్మల్ని విడిచి ఉండలేనంత అనురాగం కలవాడివి కదా అని చివరిగా నీ దివ్యతత్వాన్ని మాకు అనుగ్రహించి బోధించు స్వామి. అంటే కేవలం దర్శనం మాత్రమే కాదు, ఆత్మజ్ఞానం, శరణాగతి, కృప కోరడమే. అందుకే ఆండాళ్ళమ్మ తల్లి అంటోంది రెంబావాయ్ అంటే ఓ స్వామి, మా వ్రతాన్ని నెరవేర్చుము, మమ్మల్ని నీకు చేర్చుము అని అంటోందండి. ఇదే ఈ పాసురం చెప్పే భక్తి యొక్క పరాకష్ట. ఇక ఈ దివ్య భక్తి సేవ నిరంతరం కొనసాగేందుకు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీకృష్ణ.